Sri Lakshmi Tirumala agencies, Darsi ప్రాంతంలో మొట్టమొదటి సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్డ్ బాణాసంచా షాపు. మా వద్ద అన్ని రకములైన బాణాసంచా సామాగ్రి హోల్సేల్ రేట్లకే లభించును. 365 రోజులు బాణాసంచా సామాగ్రి అమ్మబడును. మా వద్ద అనేక రకములైన colour shots, fire crackers, 10,000 వాలా వంటి దీపావళి మందులు లభించును. మా address Sri Lakshmi Tirumala agencies, Chowtapalem road, Darsi, Prakasam జిల్లా. Cell 9603868549. Proprietor Tirumala Mahesh.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi ప్రాంతంలో సుమారుగా 40 ఏళ్లకు పైబడి సాగర్ జలాలతో మాగాణి భూముల్లో వరి పైర్లు, మరికొన్ని ఆరుదడి మెట్ట పైర్లు సాగులో ఉంటూ రైతులకు ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుండగా, గత ఏడాది సాగు కోసం సాగర్ జలాలు రాకపోవడంతో రైతులు కొంతమేరకు ఇబ్బందులు పడగా, ప్రస్తుతం మాగాణి భూముల్లో కూడా బోర్లు వేయించుకుంటున్న పరిస్థితులు ఎక్కువ చోట్ల కనిపిస్తున్నాయి. సాగర్ జలాలు సకాలంలో వస్తాయో రావో అను అనుమానంతో రైతులు బోర్లు వేయించుకోవటం వైపు మొగ్గు చూపిస్తున్నారు. మాగాణి రైతులతో పాటుగా వర్షాభావ పరిస్థితుల వలన మెట్ట పొలాల్లో కూడా బోర్లు విరివిగా రైతులు వేయిస్తుండటంతో బోర్లకు ఒక విధంగా డిమాండ్ పెరిగిందనే తెలుస్తుంది. ఈ ఏడాదైనా సకాలంలో సాగర్ జలాలు సాగు కోసం వస్తే రైతులు మాగాణి భూముల్లో బోర్లు వేయించుకోవటం కొంతమేరకు తగ్గే అవకాశం ఉంటుందని, లేకుంటే బోర్లు పట్ల రైతులు ఎక్కువ మక్కువ చూపించడం కొనసాగుతుందని తెలుస్తుంది. సాగు కోసం సాగర్ జలాలు రావాలని అందరం కోరుకుందాం.